హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ మంచిగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఒక Free Fire ఎలా ఎక్కించాలో చూద్దాం. అందరూ అడుగుతున్నారు, అన్న Free Fire ఎలా ఎక్కించాలి, Free Fire ఎలా ఎక్కించాలని. ఏమీ లేదు తమ్ముడు, ఫస్ట్ మనం గూగుల్లోకి వెళ్దాం. గూగుల్లోకి వెళ్లిన తర్వాత ఇక్కడ ఏపీకే ఉంటుంది, ఏపీకే నొక్కండి. ఏపీకే నొక్కిన తర్వాత ఇది పై వచ్చే లింక్, అది నొక్కిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ డౌన్లోడింగ్ అని చూపిస్తుంది కదా, డౌన్లోడింగ్ చేయండి. డౌన్లోడింగ్ చేసిన ఇదిగో డౌన్లోడింగ్ అడుగుతుంది అది. ఆ తర్వాత డౌన్లోడింగ్ చేస్తున్నా. ఇక్కడ మనకి ఓపెన్ చేద్దాం. ఓపెన్ అయితే ఇన్స్టాల్ అని చూపిస్తుంది, ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాల్ చేసిన కొంచెం వెయిట్ చేయండి, అది ఓపెన్ చూ ఓపెన్ చేయండి. ఇక్కడ మనకైతే ఓపెన్ అయిపోయింది. మనకి పైన సెర్చ్ పడుతుంది. ఆ తర్వాత Free Fire అని కొట్టండి. Free Fire కొట్టిన తర్వాత మనది ఇదిగో కొత్త అప్డేటే, కొత్త అప్డేట్ ఉంది. నేనైతే ఇది ఆడుతున్నాను ఫ్రెండ్స్, Free Fire ఆడుతున్నాను. కానీ ఇందులోని ఫోర్ జీ ఫోన్కి త్రీ జీ ఫోన్కి కూడా సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే మూడు వందల యాభై ఐదు ఎంబీఏ అంటే కొంచెం చిన్న ఫోన్లు అన్నా ఇందులో బాగుంటుంది, అది మంచిగా ఉన్నది. చూడండి కొత్త కొత్త ఈవెంట్ నేనైతే ఓపెన్ చేస్తున్నాను, ఎందుకంటే నేను ఎక్కించుకున్నాను. ఎక్కించుకున్న తర్వాత ఇన్స్టాల్ అని చూపిస్తుంది, Free Fire ఇన్స్టాల్ చేయండి. ఆ తర్వాత బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత Free Fire నేనైతే Free Fire
బ్యాక్ వచ్చిన తర్వాత ఇదిగో Free Fire.
యాపిక్ యాప్ మనకి అవసరం లేదు కాబట్టి మనం డిలీట్ చేసేయవచ్చు. ఇంకా డిలీట్ చేసేసిన తర్వాత మీ అందరి ముందు చూపిస్తాను Free Fire. ఇదిగో ఫ్రెండ్స్, the Free Fire, ఇదైతే Free Fire. నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Free Fire ఎలా ఎక్కించుకోవాలో చూడండి. Okay friends, bye.